బ్రతుకులకు ఒక ఆకారం ఇవ్వడానికి. ఈ రాత్రి ఆకారం లేని బ్రతుకులకు ఒక ఆకారాన్ని దేవుడిచ్చునుగాక. నిరాశ నిస్పృహలో ఉన్న వారికి దేవుడు ఒక ఆశగా వారి హృదయములో చేరునుగాక. ఎందుకు ఉదయించాడో తెలుసా? ఎడారి లాంటి నీ బ్రతుకును ఏదేనుగా మార్చడానికి. నీ చేతిలో ఉన్న శాపం, కరువు అంతా తీసివేసి, ఎడారి అనుభవాలు తీసేసి, ఎక్కడ పచ్చదనం నీ జీవితంలో లేదు, అంతా మోడుబారిన జీవితం, ఎండిపోయిన జీవితం, కరువుతో కూడిన జీవితాన్ని తొలగించి నీ జీవితాన్ని ఒక పచ్చగా మార్చడానికి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అది క్రిస్మస్, అది క్రిస్మస్. ఆమేన్. Praise the Lord, praise the Lord, hallelujah. ఈసారి పండుగ, ఈసారి క్రిస్మస్ పండుగ ఒక దర్శనముతో, హల్లెలూయా, ఒక పచ్చటి అనుభవంలో, ఏదైనా అనుభవంలో ఉండి ఒక అద్భుతమైన ఆత్మ సంబంధమైన పండుగ మనం చేయబోతున్నాం. ఆమేన్. కొత్త బట్టల పండుగ కాదు, దర్శనం కలిగిన పండుగ. హల్లెలూయా. అర్థమైంది? నిరాకారంగా ఉండి చేసే పండుగ కాదు, ఒక ఆకారంలోకి వచ్చి, ఒక పచ్చదనంలోకి ఇచ్చి, ఒక సమాధానకరమైన దీవెన వర్షం చేత మనం తడపబడి ఒక ఆత్మ సంబంధమైన ఒక పండుగ మనం ఈ ఈ సంవత్సరం మనం చేయుదుముగాక. Praise the Lord. ఇంకో ఇంకో విషయం చెప్పమంటారా? జ్ఞానులు గొల్లలు అక్కడికి వచ్చారు. వచ్చిన గొల్లలు వెళ్ళి ఇంటికెళ్ళి పండుకున్నారా, లేకపోతే ఏమైనా ఎవరికన్నా చెప్పారా? ఆ? ఆ? ఈ రోజు నుంచి మనం నలుగురికి యేసు ప్రభుని గురించి ప్రకటించుదుముగాక. అది పండుగ. పండుగ అంటే డీమార్ట్కి వెళ్ళడం, డీ అయిపోవడం, ఇరవై నాలుగు గంటలు షాపింగ్, షాపింగ్, షాపింగ్. ఎవరైనా కష్టంలో బాధలో ఉన్నవారికి ప్రభు గురించి చెప్పి, ఇంత అన్నం పెట్టి, ఇంత బాధలో ఆదరించి, బట్టలు ఇచ్చి, అలమాలు అలమాలు నింపెత్తున్నావు, చీరలు, ఫైంట్లు అన్నీ నింపెత్తున్నావు. కనీసం రోడ్డు మీద ఉన్న పేదవారికి ఈసారి పండుగ నువ్వు చేయడం కాదు, ఆయన వచ్చి మనకి ఎలా పండుగ చేశాడో ఈ ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇతరుల జీవితంలో ఆ పండుగను మనం చేయాలి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. అట్టి కృప దేవుడు మనకు దయచేయును గాక. దయచేసి అందరం లేచి నిలబడదాం. ఈ సమయంలో చిన్న ప్రార్థన మనం చేసుకుందాం. హల్లెలూయా. రిబా షబా తురక షందల రషి. Thank you Jesus, thank you Jesus. Hallelujah, hallelujah. అందరు కళ్ళు మూయండి.
అందరు కళ్ళు మూయండి, ప్రార్థన చేసుకోండి. ప్రభా, నీ ప్రత్యక్షత నాకు కావాలి. నిరాకారంగా ఉన్న నా బ్రతుకు ఒక ఆకారంలోకి రావాలి. ఎడారి లాంటి నా బ్రతుకులో ఒక పచ్చదనము నేను చూడాలి. అట్టి పండుగ నేను చేయడానికి నాకు సహాయం చేయండి. తీర్మానం చేసుకో. ప్రభా, ఈసారి నా జీవితంలో ఒక అద్భుతమైన పండుగ ఉండాలయ్యా. ఆశీర్వద.